హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను క్యాబేజీ టమాటా కూర చేశానండి. మీరు నమ్మరు, కూర వండినంతసేపు ఈ కూర అసలు బాగోకపోతే ఎలా సేల్ అవుతుంది బాబోయ్ అనుకున్నాను. కానీ కూర వండి అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే అసలే వాతావరణం చల్లగా ఉంటుందేమో, చికెను మటన్ తిన్న కన్నా ఇది ఇంకా ఇంకా చాలా బాగుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం నిజంగానే అండి. క్యాబేజీలో మంచి పోషకాలు ఉంటాయి, మనం సరిగ్గా తినము కానీ ఇలా కూర చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూర హడావిడి లేకుండా క్విక్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కాక మూడు పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసి వేసాను. పచ్చిమిర్చి బాగా ఘాటున్నాయి, రేటు కూడా అలాగే ఉన్నాయండి. కాస్త పచ్చిమిర్చి వేగాక ఒక పెద్ద ఉల్లిపాయని మీడియం సైజు ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. రెండు రెబ్బల కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఫ్రెష్దేం కాదు, ఫ్రిడ్జ్లో దాచిపెట్టింది తీసి వేసేసాను. కాస్త ఆయిల్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెంసేపు వేగనిచ్చాక ఈ లోపల నేను ఒక చిన్న క్యాబేజీని నీట్గా క్లీన్ చేసుకొని ఒక మీడియం సైజు కింద కట్ చేసుకున్నానండి. మరీ చిన్నగా కాదు, అలానే మరీ పెద్దగా కాకుండా ఇగో ఈ మాదిరిగా కట్ చేసేసుకొని వేసేసాను. మీకు క్యాబేజీలో ఒక రకంగా స్మెల్ వస్తుందండి, అది నచ్చదు అనుకునే వాళ్ళు కాస్త నీళ్ళలో అలా వేడి చేసి వేయచ్చు, లేదంటే ఆవిరి మీద కుక్ చేసి కూడా వేయచ్చు. ప్రాపర్గా వండితే ఆ స్మెల్ పోతుందండి. మాకు నచ్చదు అనుకునే వాళ్ళు మాత్రం ఆవిరి మీద కుక్ చేసి వండుకోవడానికి ట్రై చేయండి. వాటర్లో వేసి తీయడం వల్ల వాటర్లో క్యాబేజీలో ఉండే ప్రోటీన్స్ అన్నీ పోతాయని నేను అనుకుంటాను. తప్పైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఆవిరి మీద అయితే కనుక స్టీమ్ చేసేటప్పుడు పోవని నా ఉద్దేశం. చూడండి, నేనైతే డైరెక్ట్గానే క్యాబేజీ వేసేసాను కదా. ఇలా వేసేసి ఒక ఐదు నిమిషాలు క్యాబేజీని మగ్గబెట్టుకుందాం. చూడండి, శాంతం మగ్గకుండా ఒక కాస్త మగ్గింది కదా. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఇంకొంచెం ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోనే రెండు మీడియం సైజ్ టమాటాల్ని మీడియం సైజు ముక్కల కిందే కట్ చేసి వేసానండి. వాటిని కూడా వేసి మొత్తాన్ని ఒకసారి మనం వేసుకున్న ఉప్పు, పసుపు, టమాటా ముక్కలు, క్యాబేజీలు కలిసేటట్టు కలుపుకుందాం. ఈ క్యాబేజీ కూర చపాతీలోకి, రైస్లోకి సూపర్గా ఉంటుందండి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, ఇలా మనం నాన్ వెజ్ తినాలన్నప్పుడు, పాసిబిలిటీ లేనప్పుడు కూడా ఇలాంటి కర్రీలో కొంచెం మసాలా వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. ఈ కూర నిజంగా వండినంతసేపు నేను ఎలా సేల్ చేయాలని ఆలోచించాను, కానీ వండాక అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే సూపర్గా ఉందండి. చా, నేను అనవసరంగా ఫీల్ అయ్యాను, ఈ కూర బాగోదేమో అని నా మీద నాకే అనిపించింది. కూర మాత్రం నిజంగా అండి సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే, మనం హడావిడి చేసి బోల్డ్ అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి వండుతూ ఉంటాము ఒక్కొక్కసారి కూరలు కానీ బిర్యానీలు కానీ.
అవి నిజంగా అట్టర్ ఫ్లాప్ అవుతాయి. అప్పుడు ఎంత బాధేస్తుందో కదా, ఇంత కష్టపడి హడావిడిగా కష్టపడి వండాము, అయ్యో పోయిందే, కూర పర్ఫెక్ట్గా లేదు, లేదా బిర్యానీ టేస్టీగా రాలేదు అనుకుంటాం. ఇలా సింపుల్గా ఉండే కూరలు నిజంగా అండి క్విక్గా అయిపోతే చాలా రుచిగా ఉంటాయి కదా. నాకు ఒక్కొక్కసారి అదే అనిపిస్తుంది. మనం వండే తీరును బట్టి ఉంటుంది కానీ ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసాము అన్నది కాదని నేను అనుకుంటున్నాను. మీరేమంటారో చెప్పండి. చూడండి, రుచికి సరిపడా కారం వేసాం కదా, మనం పచ్చిమిర్చి వేసాము, ఘాటున్నాయని ముందే చెప్పాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాము. సరిపడా కారాన్ని వేసుకోండి. నేను ముప్పావు స్పూన్ దాకా పచ్చి కారం వేసాను. ఇంత కలర్ఫుల్గా ఉంటుందని మీ కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని కారం వేసి కాసేపు అలా వదిలేస్తే సరిపోతుంది. చెప్పడం మర్చిపోయాను, ఎక్కడా చుక్క నీళ్ళు పోయలేదు చూసారా. క్యాబేజీలో ఉన్న చెమ్మ, టమాటాలో ఉన్న నీరు శాతం సరిపోతుందండి. క్యాబేజీ మంచిగా ఉడుకుతుంది. ఫైనల్ టచ్ కొత్తిమీర. అలా పైనుండి కొత్తిమీర జల్లేస్తే మన కూర రెడీ. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ క్యాబేజీ టమాటా కర్రీని. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి.